BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. 8న ప్రధాని మోడీ విశాఖకు వస్తున్న సందర్భంగా విశాఖ స్టీల్ ప్లాంట్కు సొంత గనులు సమకూర్చడంపై స్పష్టతనివ్వాలని కోరుతూ శ్రీకాళహస్తిలోని బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద సిపిఎం నియోజకవర్గ ఏరియా కార్యదర్శి గంధం మనీ ఆధ్వర్యంలో నిరసన ధర్నా చేపట్టిన సిపిఎం నాయకులు. ఈ సందర్భంగా ఏరియా కార్యదర్శి గతం మణి మాట్లాడుతూ ఈ నెల 8వ తేదీన విశాఖపట్నంలో ఓ ప్రైవేటు పరిశ్రమ భూమి పూజకై వస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నారని, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిరసనలు వ్యక్తం చేస్తున్నామన్నారు. సిపిఎం నాయకులు గంధం మణి మాట్లాడుతూ దేశంలోని అన్ని భారీ స్టీల్ ప్లాంట్లకు చట్ట ప్రకారం సొంత గనులను కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని, 35 సంవత్సరాల నుంచి ఉత్పత్తి చేస్తున్న విశాఖ స్టీల్ ప్లాంట్కు మాత్రం సొంత గనులు నేటికి సమకూర్చలేదని తెలిపారు. సొంత గనుల్ని ప్రతి స్టీల్ ప్లాంట్కు ఇనుప ఖనిజం ఇవ్వడానికి టన్నుకు 6,000 మాత్రమే ఖర్చవుతుందని, కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ మాత్రం మార్కెట్ టన్నుకు 8,000కు పైగా ఖర్చు పెట్టాల్సి వస్తుందని తెలిపారు. కానీ అదే విశాఖపట్నంలోని ఓ ప్రైవేట్ పరిశ్రమ భూమి పూజకి రావడం ఎంతవరకు సమంజసమంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. నాలుగేళ్లుగా విశాఖ ఉక్కు పరిశ్రమ పరిరక్షణ పోరాట కమిటీ ఆధ్వర్యంలో ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న విషయాన్ని గుర్తు చేశారు. స్టీల్ యాజమాన్యం ఉక్కు కార్మికులకు, అధికారులకు నెలల తరబడి జీతాలు ఇవ్వకపోవడం దారుణమన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై పూర్తి వివరణ ఇచ్చిన తర్వాతే ఆయన భూమి పూజలో పాల్గొనవాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కు ఇస్తామన్న ప్రత్యేక హోదాపై పూర్తి హామీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ఎందుకంటే విశాఖపట్నంలో మెట్టల పరిశ్రమకి, మెట్టల్ స్టీల్ పరిశ్రమకి శంకుస్థాపన చేయబోతున్నారు. మెట్టల్ అనే పరిశ్రమ అనేది ఒక ప్రైవేట్ పరిశ్రమ, ప్రైవేటు పెట్టుబడిదారి పరిశ్రమ. అదే ప్రాంతంలో ప్రభుత్వ రంగంలో నడుస్తున్నటువంటి వైజాగ్ స్టీల్ ని పట్టించుకోకుండా దశల వారీగా దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ విశాఖ స్టీల్ కి సొంత గనులు కేటాయించకుండా నిర్వీర్యం చేసేదానికి కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. అటువంటి వైజాగ్ స్టీల్ ని పట్టించుకోకుండా ప్రైవేట్ పరిశ్రమకి మాత్రము శంకుస్థాపన చేసేదానికి మోడీ వస్తున్నారు. ఈ విధానాన్ని ఖండిస్తున్నాము. అదే విధంగా బీజేపీ ప్రభుత్వము నరేంద్ర మోడీ కడపలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మిస్తామని చెప్పేసి, అదేవిధంగా విభజన హామీలైనటువంటి రాయలసీమకు ప్రత్యేక నిధులు కేటాయించి డెవలప్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇవేమీ చేయకపోగా ఈ రోజు ప్రైవేటు వ్యక్తులకి భజన చేసేదానికి మాత్రమే బీజేపీ ప్రభుత్వం ఉంది. దానికి వంత పాడుతూ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము కార్యక్రమాలు చేస్తా ఉంది. ఇది ప్రజలకు, ఏపీ ప్రజలకు ఏమాత్రము ఆమోదయోగ్యం కాదు. రేపు పర్యటనలో నరేంద్ర మోడీ వైజాగ్ స్టీల్ ని ప్రైవేటీకరించమని చెప్పేసి ప్రజలకు హామీ ఇవ్వాలి. సొంత గనులు కేటాయిస్తామని చెప్పేసి హామీ ఇవ్వాలి. కడప ఉక్కును ప్రారంభిస్తామని చెప్పేసి హామీ ఇవ్వాలి. అదేవిధంగా రాయలసీమకు ప్రత్యేక నిధులు కేటాయిస్తామని చెప్పి ఆ హామీ ఇవ్వాలి. అదేవిధంగా ప్రత్యేక హోదాను అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అందులో మాకు ప్రత్యేక నిధులు, ఏపీకి ప్రత్యేక హోదా రేపు విశాఖలో నరేంద్ర మోడీ హామీ ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అందులో భాగంగానే నరేంద్ర మోడీ గోబ్యాక్ అంటూ రాష్ట్ర వ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం.